జై శ్రీమన్నారాయణ. చూడండి, మా ఇంట్లో కృష్ణయ్యని ఎలా అలంకరించుకున్నామో మీకు ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నారు కదా. తులసి మాల అనేది వెయ్యాలి మెడలో. ఆయనకి తులసి ప్రియుడు కదా. తులసి దళాలతో తులతోచుదామంటే నేను రుక్మిణిని కానురా, అంత భక్తి నాకు లేదురా. ఇలాగా తులసి దళాలతో పూజ చేయలేకపోయినా మనము తులసి మాల అనేది వేస్తే మెడలో ఆయనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. రుక్మిణీదేవి తులసి దళం ఒక చిన్న దళాన్ని తెచ్చి తొలతూచింది కదా, అలా మనం తూచలేము కాబట్టి ఆయన పాదాల దగ్గర ఒక దళం పెట్టినా చాలట మనకు. ఆయనకు ఎన్నో ప్రసాదాలు చేయాల్సిన అవసరం లేదు, ఎన్నో పూలు తెచ్చి ఎన్నో చేయాల్సిన అవసరం కూడా లేదు. మనం చిన్నగా ఒక్కరోజు ఆ కృష్ణాష్టమి ఒక్కరోజున దండం పెట్టుకుని ఆయనకి తులసి దళం అర్పించినా చాలు అని చెప్పి అక్కడ అర్థం చెప్తూ ఉంటారండి. అక్కడ మనము ఏదో సత్యభామ బంగారం మొత్తం తెచ్చి ఎంతో పెట్టి తక్కెట్లో తూకం వేసిన ఆయన్ని సొంతం చేసుకోలేకపోయింది, ఆయన స్వాధీనం చేసుకోలేకపోయింది. కాబట్టి చిన్న దళంతో ఆయన తొలతూగాడు అంటే అది ఎంత భక్తితో ఎంత ఆర్తితో ఆ దళం పెట్టాడో తెలుసు కదా మీకు. అలాగే మనం స్వామివారిని ఇలాగా మనము ఇంత చేయలేకపోయినా సింపుల్గా పూజ చేసుకున్న చాలండి ఆ కృష్ణయ్యని. శ్రీకృష్ణ అష్టమి పుట్టినరోజులు మనం అందరం కూడా చేసుకుంటున్నాం కదా, ఆయన పుట్టినరోజు కూడా మన బాలుల్లాగే మనం ఇంట్లో పుట్టినరోజు చేసుకుంటే ఆయనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆయన సంతృప్తిగా ఉండి మనలందరినీ కూడా దీవిస్తూ మన పిల్లలతో పాటు ఆడుకుంటూ ఉంటూ ఉంటాడని అందరూ చెప్తూ ఉంటాడండి. కానీ మనం అది గమనించము. మనం ఏదైతే ఏదో అనుకుంటూ ఉంటాం, ఎక్కడో ఉందనుకుంటూ ఉంటాం, ఉన్నదాన్ని గుర్తించలేము. ఆయన ఉన్నాడు, మనతో పాటు ఆడుతున్నాడు, తిరుగుతున్నాడు, మన పిల్లలతోటి పెరుగుతున్నాడు అని చెప్పి మనం గుర్తించలేని పరిస్థితులు.